హాయ్ అండి, welcome back to our channel Chakrusha fashions and vlogs అండి. నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈవెన్ మన సబ్స్క్రైబర్స్ అందరూ చాలా మంచి వాళ్ళు అండ్ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ మొదటిసారిగా ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Click the bell icon. Bell icon చేసినట్లయితే నేను ఈ వీడియో పెట్టిన నోటిఫికేషన్ వస్తుంది. వీడియోలోకి వెళ్ళిపోదామండి. అండ్ నేను లాస్ట్ టైం పూర్ణిమ హల్దీ ఫంక్షన్ అనేది నేను పోస్ట్ చేశాను కదండి, ఆ ఫంక్షన్ వీడియో అనమాట. దానికి సీక్వెన్స్ నేను ఎక్కువైతే క్లిప్స్ తీయలేదండి, ఎందుకంటే ఎండ దారుణంగా ఉండడము, పార్థివికి హెల్త్ సపోర్ట్ చేయట్లేదు. సో అందువల్ల అని చెప్పేసి నేను భోజనం చేసేసి వచ్చేసాను. అలాగే చిన్న క్లిప్ అయితే తీసాను అనమాట, ఎందుకంటే మా ఇంటి ముందే కాబట్టి మనకి అంత ప్రెజర్ లేదనమాట. చిన్న చిన్న హెల్ప్ ఏమైనా చేయాలంటే మా అత్తయ్య వాళ్ళు అయితే చేసేసారు, మనకి అది కూడా లేదు. నేను ముందు రోజు అయితే మెహందీ పెట్టేసాను. హల్దీలో పార్టిసిపేట్ చేయడం కూడా నేను ఆ రీజన్ కూడా చెప్పేశాను కదండి. అండ్ చాలా బాగా అయితే ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. ఫుడ్ కూడా చాలా బాగుంది. మా ఇంటి ముందే స్టేజ్ వేశారు. అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా వీడియో తీద్దామన్నా నాకు కుదరలేదనమాట. ఎక్కువ మంది రావటం మనకి కొంచెం షై ఉంటుంది కదా. అండ్ ఈవినింగ్ వచ్చేసి మా ఊరికి దగ్గరలో అప్పాపురంలో జాతర జరుగుతుంది. అమ్మవారికి చాలా బాగా జాతర చేస్తారనేసి మా చిన్నత్త వాళ్ళు అయితే వెళ్దాం పద అంటే మనం కూడా రెడీ అయిపోయాము. ఎందుకంటే ఊర్లో ఉంటే ఏదైనా మనము ఫెస్టివల్ అయినా ఏదైనా పార్టిసిపేట్ చేయడానికి అయితే రెడీగా ఉంటామన్నమాట. వైజాగ్లో ఉంటే ఎలాగో కుదరదు కదా. అండ్ నేనైతే ఊర్లో ఉంటే ఫంక్షన్స్ ఏవైనా మిస్ అవ్వనండి, ఎందుకంటే మనకి వైజాగ్లో ఎవరూ తెలీదు, మనము పార్టిసిపేట్ చేయడానికి అయితే ఇది లేదు. పార్థివి చూసారా, మనము చెప్పకముందే గుడికి తీసుకెళ్ళగానే దండం పెట్టేస్తుంది. చాలా పవర్ఫుల్ అమ్మవారు, చాలా అంటే చాలా బాగా. ఇప్పుడు ఘటాలు అయితే తీసుకొస్తున్నారనమాట. ఇక్కడే మనకి ఫుడ్ కూడా అకామిడేషన్ అంతా మనకి పెట్టారనమాట. మాకు అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. ఎందుకంటే మనం ఘటాలు వచ్చే ముందే మనము దర్శనం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. అండ్ ఘటాలు వచ్చిన తర్వాత అయితే మనకి కొంచెం రద్దీ ఎక్కువైపోయి మనకి దర్శనం బాగా అయ్యేది కాదు. కాకపోతే మేము ఘటాలు రాకముందే మేము దర్శనం 5 మినిట్స్ గ్యాప్లో అయితే మేము దర్శనం చేసేసుకున్నాము. ఇక్కడ కూడా ఫుడ్ కూడా తినేసామన్నమాట. తినేసి ఇక్కడ పార్థివి అయితే లైన్లో ఉండడం వల్ల తనకి ఒక్కగా ఉండడము అసలు దిగలేదనమాట. అండ్ ఫైనల్లీ కూడా లాస్ట్ దిగింది. కాకపోతే మేము వీడియో క్లిప్ అయితే తీయలేదు. ఇక్కడ మా గల్లీ దోస్తులు ఉన్నారు చూసారా, ఇక్కడ ఘటాలు అయితే తీసుకువెళ్తున్నారనమాట. అప్పటికి మేము తింటున్నాం, సో క్లిప్స్ అయితే తీయడానికి అయితే మనకి అవ్వలేదనమాట. అప్పటికి పార్థివి కూడా భోజనం చేస్తుంది కదా, ఎందుకు మధ్యలో ఆపేయడం అని చెప్పేసి నేను కూడా తీయలేదు. అండ్ ఎక్కువ రద్దీ ఉందండి, చాలా రద్దీ. ఇక్కడ ఘటాలు కూడా సమర్పిస్తున్నారు చూడండి.
నెక్స్ట్ డే వచ్చేసి పార్థివి అంటే వాటర్ అంటే బాగా పిచ్చండి. మరి ఎవరి పోలికలు వచ్చాయో కానీ వాటర్ అంటే పిచ్చి, నార్మల్గా కాదు. అలాగా మార్నింగ్ లేచి నుండి అలాగా పైపు దగ్గర ఉంటుందన్నమాట. లేదంటే పొలాయి, లేదంటే పైపు, లేదంటే బకెట్లో వాటర్ అయితే ఫుల్గా వంపేస్తుంది. అసలు కనీసం వాటర్ కనిపిస్తే చాలు దానికి అశ్రమ పండుగ అన్నట్టు ఇక్కడ సామెత అలానే ఉంటుందన్నమాట. అండ్ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. అండ్ మీరు కూడా ఇలా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా ఇంకా మంచి వీడియోస్ అయితే చేయాలని నేను కూడా ఆశిస్తున్నాను. అండ్ ఫైనల్లీ చక్రి గారు వచ్చారు. చక్రి గారికి అయితే పార్థివి తినిపించేస్తుందండి, ఎవరికి పెట్టదు మళ్ళీ పార్థివి. అలా నా డాడీకి అయితే బాగా పెట్టేస్తుంది అనమాట. తినడానికి అయితే ఆ అంటది, ఆ అనగానే పెట్టేస్తుంది. మనం ఆ అంటే మాత్రం కనీసం హ్యాండ్ కూడా పెట్టదనమాట. అండ్ ఏదైనా ఫాదర్ అండ్ డాటర్ కాంబో అనేది అది సూపర్ కదండి ఏదైనా. అండ్ పార్థివి అయితే మా లక్కీ చామ్ అని చెప్పొచ్చు. తను లేకపోతే మేము ఇంకా జీరో అనమాట. అండ్ ఫైనల్లీ ఇదిగో చూసారా, బట్టలు ఉతికేస్తుంది, వాటర్ పట్టేస్తుంది, ఆ వాటర్ అలా మళ్ళీ తిరిగి పంపేస్తుంది అనమాట. అండ్ నా వీడియోస్ ఎంతవరకు ఎవరెవరు చూస్తున్నారు, ఎక్కడి నుండి చూస్తున్నారు అయితే కామెంట్ చేయండి, కామెంట్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నా వీడియోస్ ఎక్కడి వరకు వెళ్తున్నాయి అనేది నాకు కూడా తెలుసుకోవాలి కదా. మీరు ఏ ఊరు నుండి చూస్తున్నారు అనేది కామెంట్ చేయండి. అండ్ కామెంట్ కూడా చేయండి, లైక్ అయితే కంపల్సరీగా చేయండి. నా వీడియోస్ అయితే ఇతరులకు కొందరికి అయితే సజెస్ట్ అవుతాయి కదా, ఏదైనా సరే అలా హెల్ప్ చేసినట్లు ఉంటుందన్నమాట. ఇక్కడ తనైతే నాన్ స్టాప్గా రావట్లేదు అనమాట. సరేలే అని వదిలేసాము. ఇక్కడ చక్రి గారు పడుకుంటే అతన్ని అయితే చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. పైకి ఎక్కిపోయి అసలు పడుకోనివ్వట్లేదు అనమాట. ఎందుకంటే నైటు మ్యారేజ్ చేసుకొని అతనైతే బిజీగా వచ్చారు. సో అలాగని చెప్పేసి పడుకుందామని చెప్తే తను అయితే వదలట్లేదు అనమాట. అతన్ని నిద్రని లేపేసిన వరకు అయితే తనకు నిద్ర పట్టదు. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదేనండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Click the bell icon. Bell icon click చేసినట్లయితే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. లైక్ అయితే చేయండి. ఇంకా ఈ వీడియో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుండి ఏ లొకేషన్లో చూస్తున్నారు అనేది. ఇంకొక మంచి వీడియో అయితే మేము ముందుకైతే వచ్చేస్తాను. ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కూడా లొకేషన్ కామెంట్ చేయండి. నేను ఆ వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయి అనేది కూడా మాకు తెలుసుకోవాలి కదా. ఇంకొక మంచి వీడియో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. Thank you for watching my channel. Thank you.